Mr. Welcome to APTS Telugu News. ఇప్పటి వరకు ఎవరిని కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించలేదు అంటున్నా కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి చిత్తూరు జిల్లా పాలమనేరు నియోజకవర్గం గంగువరం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం పది గంటలకు మీడియా సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి రెడ్డి మొన్న తిరుపతిలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ప్రతి పేద కుటుంబానికి ఐదు రూపాయలు నెల నెలా ఇవ్వడంపై కాంగ్రెస్ ఏపీ చీఫ్ శర్మలారెడ్డి నిర్ధారించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ కు ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్ తోనే సాధ్యమవుతుంది ఉందన్నారు శివశంకర్ అనే వ్యక్తి గత కొంతకాలం ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు హైకమాండ్ ఇంతవరకు పాలమనేరు నియోజకవర్గానికి ఎవరిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేయలేదు నేను ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఉన్నాను ప్రజలు గమనించగలరు శివశంకర్ గారు మొన్న కూడా వచ్చారు పార్టీలో మా కార్యకర్త కొత్తగా ఆయన వరకు పార్టీలో ఎక్కడున్నా కానీ రీసెంట్గా ఒక పది రోజుల ముందు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఈ పార్టీ ఆఫీసుల్లో వచ్చారు లాస్ట్ ప్రీవియస్ మీటింగ్లో కూడా అతను మమ్మల్ని కలవడం జరిగింది నేను కూడా అతని దగ్గరికి వెళ్ళడం జరిగింది అతనే కా పార్టీలో అభ్యర్థి అనే విషయం ఎక్కడా కూడా చెప్పబడలేదు అతను అభ్యర్థి అని చెప్పి ఎక్కడా కూడా ప్రకటించబడలేదు అతను ఒక్కడే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా పదమూడు వందల మంది ఎమ్మెల్యేకు నాలుగు వందల మంది ఎంపీకు అప్లికేషన్ ఇచ్చిన మాట వాస్తవం దాంట్లో నేను కూడా ఉంటాను ఇదివరకు నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది కాన్స్టిట్యున్సీ నుండి నేను అభ్యుద్ధి తీసుకొని పోటీ చేయడం జరిగింది సో అతను చెప్పినంత మాత్రాను ఇంగు చెప్పినంత మాత్రాన ఇంకా ఫైనల్ కాలేదు ఒకవేళ అతను ఆస్పరెంట్గా ఆశపడి ఉండొచ్చు దానికోసం అతను ప్రయత్నం అయితే జరుగుతూ ఉండొచ్చేమో కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎవరిని కూడా పరం లేని అభ్యర్థి రూపాన్ని ఇవ్వడం లేదు ఇచ్చి ఓన్లీ ఇక మీద అదంతా స్క్రీనింగ్ కమిటీ జరిగి ఏసీసీ నిర్ణయిస్తుంది అంతవరకు ఎవరు కూడా అభ్యర్థులు నేను బలమాయిలో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన వ్యక్తిగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికైతే అభ్యర్థత్వాన్ని నియమిస్తారో అంతవరకు బాధ్యతగా నేనే ఉంటాను నేనే ప్రస్తుతానికైతే కాంగ్రెస్ పార్టీ బాధ్యులుగా బలమైన ఎవరు ఉంటానో అట్లని చెప్పి నేనే ఫైనల్ కూడా అది చెప్పలేము కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లో పలమనేరు నియోజకవర్గానికి కూడా శంకర్ గారితో పాటు కూడా ఒక పది మంది అభ్యర్థులు రాసే ఉన్నారు దాని అతను కూడా ఒకట్య ఉండొచ్చు సోదరా వంద బస్సులు అనేది నేనైతే చూడలేదు నేనైతే రెండు వేల మందితో వెళ్ళడం జరిగింది దాదాపు నా పార్టీ మన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ ఆఫీస్ నుండి ఇక్కడే ర్యాలీగా బయలుదేరి మేము ఒక ఇరవై ఐదు బస్సులు యాభై షూర్తో ర్యాలీగా వెళ్ళాము దాని విజువెన్స్ కూడా మీ అందరికీ కూడా పంపిస్తాను సో ఆ అబ్బాయి ఆ సారీ ఆ శంకర్ గారు ఎన్ని బస్సులు పెట్టారనే దానిపై మనకు తెలియదు మనకున్న సమాచారం పార్టీకి ఉన్న సమాచారంలో ఇరవై బస్సులు పెట్టారని చెప్పి మనకు తెలియజేయడం చెప్పింది